హలో నేస్తాలు, welcome to Chintuthomuchatlu. మనం లాస్ట్ పార్ట్లో పాండవులు మళ్ళీ వనవాసంకి వెళ్ళారని చూసాం కదా. అయితే వాళ్ళు 12 సంవత్సరాలు అరణ్యంలో ఉండాలి, తర్వాత ఒక సంవత్సరం ఎవ్వరికీ కనిపించకుండా అజ్ఞాతంలో ఉండాలి అని చూసాం కదా. ఇప్పుడు ఏం జరిగిందో చూద్దామా? అజ్ఞాతవాసం అంటే ఏంటో తెలుసా? ఒక్క సంవత్సరం పాటు ఎవ్వరూ గుర్తుపట్టకుండా ఉండాలి. ఒకవేళ ఎవరైనా వాళ్ళను పాండవులు అనే గుర్తుపడితే వారు మళ్ళీ 12 సంవత్సరాలు అడవిలో ఉండాలి. అందుకే పాండవులు కలిసి ఒక ఆలోచన చేశారు. చివరికి వాళ్ళు విరాటపురం అనే రాజ్యంలో దాక్కోవాలని నిర్ణయించుకున్నారు. అక్కడ కొత్త కొత్త వేషాలు వేసుకున్నారు, ఎవరు వాళ్ళని గుర్తుపట్టొద్దని. యుధిష్ఠిరుడు జ్యోతిష్యుడుగా వేషం వేసి రాజు విరాటుని దగ్గర సలహాదారుడుగా మారిపోయాడు. భీముడు వంట మనిషి వేషం వేసి రాజభవనంలో వంట చేసేవాడు. కానీ అతను బలాన్ని ఎవ్వరూ గుర్తించలేకపోయారు. అర్జునుడు స్త్రీవేషం వేసి బృహన్నల అనే నృత్యాచార్యుడిగా రాజకుమార్తె ఉత్తరినికి నృత్యం నేర్పాడు. నకులుడు గుర్రాలను బాగా చూసుకునే పనిలో పడిపోయాడు. అతని గుర్రాల మీద ఉన్న ప్రేమ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. సహదేవుడు ఆవులను కాపాడే కాపరిగా మారాడు. అతను ఆవులతో మాట్లాడినట్టే అనిపించేది. ద్రౌపది రాణి సుదేష్ణ దగ్గర దాసి వేషం వేసి ఆభరణాలు చూసుకునేది. కానీ ఆమె మనసు మాత్రం ఎప్పుడూ పాండవుల గురించే ఆలోచిస్తూ ఉండేది. ఇలా పాండవులు వేరు వేరు వేషాలు వేసుకొని విరాటపురంలో జీవితం మొదలుపెట్టారు. వాళ్ళు ఎవ్వరూ గుర్తుపట్టకుండా జాగ్రత్తగా ఉండాలని అనుకున్నారు. లేదంటే మళ్ళీ అడవిలోకి వెళ్లాల్సి వస్తుంది కదా. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. ద్రౌపదిని ఇబ్బంది పెట్టిన కీచకుడిని గురించి తెలుసుకుందాం. అంతవరకు సబ్స్క్రైబ్ టు my channel.